Hello friends, welcome back to our channel. West ఏషియాలో మరోసారి ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. లెబనాన్లోని హెజ్బుల్లా ఉగ్రవాద స్థావరాలపై ఇజ్రాయెల్ దాడులు చేసింది. తమపై దాడికి కుట్ర చేశారనే అనుమానంతో ఇజ్రాయెల్ ముందస్తు దాడులకు దిగింది. ఆదివారం ఉదయం లెబనాన్లోకి దాదాపు వంద యుద్ధ విమానాలు దూసుకెళ్లి వేల కొద్ది రాకెట్లను ధ్వంసం చేశాయి. ఈ మేరకు ఇజ్రాయెల్ ఓ ప్రకటన విడుదల చేసింది. దాడికి ప్రతిదాడి తప్పదని ఆ దేశ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు హెచ్చరించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అక్టోబర్ ఏడు నాటి మారణ హోమానికి మించి అత్యంత భారీ స్థాయి దాడికి సిద్ధమైన హెజ్బుల్లా కుట్రను భగ్నం చేసినట్లు ఆయన తెలిపారు. దేశాన్ని రక్షించుకోవడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటాం. ఉత్తర ప్రాంతంలోని ప్రజలను సురక్షితంగా వారి ఇళ్లకు చేర్చేందుకు ఈ చర్యలు తీసుకున్నాం. దాడి చేస్తే ప్రతిదాడి తప్పదన్న సాధారణ నియమాన్ని నిజం చేస్తున్నామని నెతన్యాహు పేర్కొన్నారు. ఇదే సమయంలో దేశంలో నలభై ఎనిమిది గంటల ఎమర్జెన్సీని ప్రకటించిన ఇజ్రాయెల్ టెల్ అవీవ్ నగరంలోని అంతర్జాతీయ విమానాశ్రయాన్ని మూసివేసింది. అటు ఇజ్రాయెల్ దాడుల్లో ఒకరు చనిపోయినట్లు లెబనాన్ మీడియా పేర్కొంది. కాగా ఏకంగా ఆరు వేల రాకెట్లతో దాడికి హిజ్బుల్లా సిద్ధమైనట్లు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ వర్గాలు వెల్లడించాయి. ఒకవేళ ఇదే నిజమైతే అక్టోబర్ ఏడున హమాస్ చేసిన దాడి కంటే ఇది పెద్దది కావచ్చు. గతేడాది ఇజ్రాయెల్పై హమాస్ ఐదు వేల రాకెట్లను ప్రయోగించింది. మరోవైపు దాడులు ప్రారంభమైన ఇజ్రాయెల్ గూఢచారి సంస్థలు మొసాద్, షిన్బెట్ చీఫ్లు కైరోలో చర్చలకు వెళ్లారు. అమెరికా ఒత్తిడి కారణంగానే ఇది జరిగినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ రక్షణ మంత్రి గాలంట్తో అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ ఫోన్లో మాట్లాడారు. ఇజ్రాయెల్ రక్షణకు అమెరికా కట్టుబడి ఉందని ఈ సందర్భంగా ఆయన పునరుద్ఘాటించారు. హెజ్బుల్లా రాకెట్ దాడులపై ఇరువైపులా చర్చించారు. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య పరిస్థితిని తమ అధ్యక్షుడు జో బైడెన్ జాగ్రత్తగా గమనిస్తున్నట్టు అమెరికా నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ ప్రతినిధి సియాన్ సాబెట్ వెల్లడించారు. టెల్ అవీవ్ ఆత్మరక్షణ హక్కును కాపాడుకునేందుకు మేము సహకరిస్తామని ఆయన పేర్కొన్నారు. అటు ఇజ్రాయెల్ స్థావరాలే లక్ష్యంగా మూడు వందల ఇరవై కత్యూషా రాకెట్లను హెజ్బుల్లా ప్రయోగించింది. దీనిని తమ అగ్రనేత షాద్ షుక్రు హత్యకు ప్రతీకారంగా తొలి విడత దాడిగా అభివర్ణించింది. లెబనాన్లోని హెజ్బుల్లా ఉగ్రవాదులకు ఇరాన్ నుంచి సైనిక శిక్షణ, ఆయుధ సహకారం పుష్కలంగా అందుతోందని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. దీంతో పాటు సిరియా పాలకుల నుంచి సాయం కొనసాగుతోందని, రెండు వేల ఇరవై రెండులో లెబనాన్ పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో వారు పదమూడు సీట్లు గెలవడమే దీనికి ఉదాహరణ అని అంటోంది. సిరియా అంతర్యుద్ధంలో అధ్యక్షుడు బషర్ తరఫున పోరాడటం వీరికి కలిసి వచ్చింది. యుద్ధ శిక్షణ, ఆయుధ వినియోగంలో వీరికి శిక్షణ ఇస్తోందని ఆరోపించిన అమెరికా దీనిని ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. ఇజ్రాయెల్ దాడిలో మసీదులకు కూడా భారీ నష్టం వాటిల్లింది. గాజాలోని పాలస్తీనా మత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకారం ఇజ్రాయెల్ సైన్యం వెయ్యి కంటే ఎక్కువ మసీదులను కూల్చివేసింది. అవి పూర్తిగా ధ్వంసమయ్యాయి. దీంతో పాటు ఇజ్రాయెల్ సైన్యం డజన్ల కొద్ది శ్మశాన వాటికలను కూడా ధ్వంసం చేసింది. ఈ మసీదుల పునర్నిర్మాణానికి దాదాపు ఐదు వందల మిలియన్ డాలర్లు ఖర్చవుతుందని చెబుతున్నారు.